ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. బాధకు ప్రతిరూపం శన. అంతవరకు సాఫీగా సాగుతున్న జీవితంలో అనుకోకుండా ఇబ్బందులు ఎదురవ్వడం, అంతవరకు మిత్రులుగా ఉన్నవారు దూరమవ్వడం, ఉద్యోగంలో ఇబ్బందులు, అధికారులతో మాటపడడం, వివాహంలో సమస్యలు ఎదురవ్వడం, కుటుంబంలో సమస్యలు, అనారోగ్యాలు, అప్పుల బాధలు వగైరా వగైరా సంఘటనలు ప్రతి వారి జీవితంలోనూ ఎదురవుతాయి. వీటికి కారణాలేమిటి? ఇటువంటప్పుడు గుర్తుకు వచ్చేది జ్యోతిషం, వ్యక్తిపరంగా జాతకం. తెలుసున్న ఏ జ్యోతిష్యుని వద్దకు వెళ్ళి జాతక పరిశీలన చేయించినప్పుడు ఏ దోషాలు ఉన్నది తెలుసుకుని దానికి అనుగుణంగా శాంతులు దానాలు చేసుకోవలసి ఉంటుంది. ఈ సందర్భంలో తరచూ వినే మాట ఏలినాటి శని, అర్ధాష్టమ శని దోషం, అష్టమ శని దోషం, శని దశ బాగోలేదు అనే మాటలు వింటూ ఉంటాం. అలాగే చాలా కాలం నుండి ఏవైనా సమస్యగా మారిన వ్యక్తి కనిపిస్తే ఏదో శనిగాడిలా దాపురించాడని, తాను దురదృష్టవంతుడని భావించేవారు నెత్తి మీద శని తాండవం చేస్తున్నాడని నిరాశ నిస్పృహలతో అంటుండడం అందరూ వింటూనే ఉంటారు. ఆయనకి శాస్త్రంలో దుఃఖం దినేశాత్మజ అంటే శని దుఃఖానికి కారకుడు అని చెప్పడం కూడా జరిగింది. నిజంగా శని అంత ఇబ్బంది కలిగిస్తాడా? ఆ గ్రహ నైజమే ఇదా? ఈ విషయాల్ని మనం పరిశీలిద్దాం. కర్తారం సర్వదుఃఖానాం దుష్టానాం భయవర్ధనం మృత్యుంజయం మహాకాలం నమస్యామి శనేశ్వరం. జాతకంలో శని ప్రభావం మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి, జాతకంలో శని, దీని తాలూకు ఫలితాలు జీవితం అంతా కూడా ఉంటాయి. దశా ఫలితాలు జాతక బలం అనుసరించి ఏర్పడే దశా ఫలితాలు దీర్ఘకాలం అంటే పంతొమ్మిది సంవత్సరాల అవధిలో ఈ ఫలితాలు ఉంటాయి. గోచార ఫలం. మూడవది గోచార ఫలితం. గోచారం అంటే వర్తమాన గ్రహముల నడక అని అర్థం. ఇది జన్మ నక్షత్రం అంటే చంద్రుడున్న నక్షత్రం లేదా నామ నక్షత్రం అనుసరించి ఉంటాయి. ఈ గోచార ఫలితాలు ఆకస్మికంగా అనుకోని రీతిలో వీటి ఫలితాలు ఉంటాయి. చంద్రుడే ఎందుకు ఇంత ప్రభావం చూపిస్తాడు అనే మాటకి చంద్రమా మనసో జాతః అనగా చంద్రుడు మనసుపై ప్రభావం చూపిస్తాడని వేదాలలోనే చెప్పబడింది. పంచాంగాలలోనూ వారపత్రికల్లోనూ గోచార స్థితిని అంటే చంద్రస్థితిని ఆధారంగా చేసుకునే ఫలితాలు తెలియచేయబడతాయి. ఈ కోవలోకి వచ్చేది, ప్రత్యక్ష ఫలితాలు కలిగించేది, అందరినీ భయభ్రాంతులను చేసేవి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వగైరా. మిగిలిన గ్రహగతులు ప్రభావం కలిగించినా వాటి సంచారకాలం వేగంగా ఉండడంతో, ఎక్కువ కాలం తమ ప్రభావం చూపించకపోవడంతో వీటికి అంత ప్రాధాన్యత ఇవ్వలేదు. అసలు ఏలినాటి శని అనేది చంద్రుడున్న రాశికి చంద్రుడున్న రాశి, చంద్రుడున్న రాశికి వెనకాల రాశి, చంద్రుడున్న రాశికి తర్వాత రాశిలో శని సంచారం చేస్తున్నప్పుడు ఏర్పడే దోషంగా చెప్పవచ్చు. దీనికి కారణం పరిశీలిస్తే శనికుండే కారకత్వాలు, మందగమనం జాతకులపై ఎక్కువ కాలం ప్రభావాన్ని చూపించడమని చెప్పవచ్చును. అత్యంత వేగంగా ప్రయాణం చేసే చంద్రుడు రెండున్నర రోజుల్లో రాశిని దాటితే, రవి ఒక మాసంలోనూ గురుడు ఒక సంవత్సర కాలంలోనూ ఒక రాశిలో ఉండగా, మందగ్రహముగా చెప్పబడిన శని రెండున్నర సంవత్సరముల కాలంలో తన ప్రభావాన్ని చూపించడమని చెప్పవచ్చు. ఈ విధంగా చంద్రుడున్న రాశి, చంద్రునికి ముందు వెనుకలున్న రాశులు శని కారణంగా ప్రభావితం చెందుతాయి. ఈ భావాలు ఏం సూచిస్తాయి అనే విషయం తెలుసుకుంటే దోషాలు ఏ విధంగా ఉండేది అనే విషయాన్ని అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రంలో లగ్నం అంటే దేహము, రూపము, రంగు, పట్టుదల, నిత్యకృషి, కీర్తి, స్వరూపం, శాంతి. ద్వితీయం కుటుంబము, ధనము, మాట, విద్య, వినయం, తినే పదార్థాలు, ధాతృత్వం, ప్రయాణాలు, పశు సంపద. ద్వాదశం వ్యయం, మోక్షం, నిద్రాభంగం, శత్రుభయం, శయనం, సౌఖ్యనాశనం, స్థానాంతరం, జారత్వం, త్యాగం. వీటికి సంబంధించిన ఫలితాలు ఈ ఏడున్నర సంవత్సరాల్లోనూ అనుభవించవలసి వస్తుంది. ఇక ఏలినాటి శనితో సమానంగా చెప్పబడిన అర్ధాష్టమ శని. ఈ అర్ధాష్టమ శని అంటే ఇది సుఖము, విద్య, గృహము, తల్లి, బంధువుల ఆస్తులు, తండ్రి ఔన్నత్యం, గృహం, వాహన సుఖం, కష్టార్జితం, వీటికి సంబంధించిన విషయాల్లో శని తన ప్రభావం సూచిస్తాడు. అర్ధాష్టమ శని దీని కంటక శని అంటారు. ఎందుకంటే కంటకం అంటే ముళ్ళు, ముళ్ళు కాల్లో దిగితే ప్రాణం మీదకి వచ్చే భయం అయితే ఏమి ఉండదు. కానీ అది ఉన్నంతసేపు లేదా ఒక అడుగు వేసినంతసేపు కూడా దీనికంటే ప్రాణం పోతేనే హాయమో అనిపించేంత బాధను కలిగిస్తుంది. ఈ ప్రభావం, శని ప్రభావం కూడా ఈ విధంగానే ఉంటుందనే ఉద్దేశంతో పెద్దలు ఈ విధంగా తెలియజేశారు. అష్టమ శని ఆయువు, సుఖము, అవమానం, మరణం, క్లేశాలు, రాజదండన భయం, బతుకు తెరువు భయం, ఇవి అష్టమ శని దోష ప్రభావం చేత ఏర్పడతాయి. ఇక్కడ ఒక చిన్న విశేషాన్ని చెప్పవలసి వస్తుంది. ఏలినాటి శని ఏడున్నర సంవత్సరాల కాలం, ఇదే రకమైన దోషంగా చెప్పబడిన అర్ధాష్టమ శని రెండున్నర సంవత్సరాలు, అష్టమ శని రెండున్నర సంవత్సరాల చొప్పున తమ ప్రభావాన్ని సూచిస్తాయి అని ఇంతకు ముందరే తెలుసుకున్నాం. పన్నెండున్నర సంవత్సరములు శని ప్రభావం వ్యతిరేకంగా ఉంటుంది. ఒకటి. మరో పద్ధతిలో ప్రామాణిక గ్రంథాల్లో శని గోచారంలో మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే యోగిస్తాడని చెప్పబడింది చెప్పబడింది. పన్నెండు రాసుల్లోనూ పైన మూడు రాసులను తీసేస్తే మిగిలిన తొమ్మిది రాసుల్లోనూ ఒక రాశికి రెండున్నర సంవత్సరముల చొప్పున ఇరవై రెండు సంవత్సరాల ఆరు నెలల శని ప్రభావం అన్నమాట. అంటే షష్ఠి పూర్తి అయ్యే సమయానికి నలభై ఐదు సంవత్సరాలు కేవలం శని ప్రభావమే ఉంటుందని తెలుస్తుంది. మానవ జీవితం అంతా సమస్యల సుడిగుండలోనే గడుస్తుందా?
ప్రపంచంలో అందరూ ఇదే విధంగా బాధపడుతున్నారా అనే అనుమానం వస్తుంది. ఏ సమయంలోనైనా ప్రపంచ జనాభాలో ఎంతమంది ఈ గోచార శని దోషాల వల్ల బాధపడుతున్నారనే సంశయం నాకు వచ్చింది. దీనిని తెలుసుకోవడానికి ఏదైనా మార్గం ఉందా అని ఆలోచిస్తే గణితం ద్వారా సాధించవచ్చనే విషయం తట్టింది. అది ఎలాగంటే, ఈనాటి ప్రపంచ జనాభా సుమారు ఆరు బిలియన్లు. అంటే ఆరు బిలియన్లలో పన్నెండు రాసుల వారు సమానంగా ఉంటారు అనుకుందాం. రేపు ఇరవై నాలుగో తారీఖున శని ధనురాశిని వదిలి మకర రాశిలో ప్రవేశించడం జరుగుతోంది. ధనస్సు, మకరం, కుంభం వారికి ఏలినాటి శని దోషం ఏర్పడుతోంది. అలాగే మిథున రాశి వారికి అష్టమ శని దోషం, తులారాశి వారికి అర్ధాష్టమ శని దోషం ప్రారంభమవుతోంది. పన్నెండు రాసుల్లోనూ మూడు రాసులు అంటే నాలుగో వంతు అవుతుంది. ఆరు బిలియన్లు పన్నెండు రాసులు వారు అంటే ఆరు బిలియన్లు బై నాలుగు అంటే మూడు రాసులు అంటే ఒకటి పాయింట్ ఐదు బిలియన్ల మంది ఏలినాటి శని పీడితులు అన్నమాట. ఇది కాక ఈ ఏలినాటి శనితో సమానంగా చెప్పబడిన అర్ధాష్టమ అష్టమ శని దోషమాన్ని పరిగణలో తీసుకుంటే ఇంకో బిలియన్ మంది పెరుగుతారు. మొత్తం మీద ఐదు రాసుల్లో కలిపి రెండు పాయింట్ ఐదు బిలియన్ల మంది ఈ శని ప్రభావానికి లోనవుతున్నారని తెలుస్తుంది. అదే మరో రకంగా చెప్తే కనుక మూడు ఆరు పదకొండు స్థానాల్లోనూ యోగిస్తాడని చెప్పినప్పుడు మిగిలిన తొమ్మిది స్థానాల్లోనూ వారికి లెక్క వేస్తే నాలుగు పాయింట్ ఐదు బిలియన్ల మందికి ఏదో రకంగా ఈ పీడలు ఉంటాయని తెలుస్తోంది. అంటే ప్రతి నలుగురిలోనూ ముగ్గురు ఏదో విధమైన పీడలు అనుభవిస్తున్నారన్నమాట. ఇంతమంది శని బాధితులేనా అనే విషయాన్ని పరిశీలిస్తే ఇక్కడ ఒక ముఖ్య విషయాన్ని గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. అందరూ ఒకే రకమైన బాధలు పడతారని చెప్పలేం. కొంతమందికి శారీరకంగా ఉంటే కొందరికి మానసికంగా, ధనపరంగా, కీర్తిపరంగా, సంతానపరంగా, ఆరోగ్యపరంగా, బతుకు తెరువు పరంగా ఇలాగా రకరకాల బాధలు ఉంటాయి. అది జాతక బలంపై కూడా ఆధారపడి ఈ ఫలితాలు ఉంటాయి. జాతక బలం ఉంటే ఎటువంటి బాధలు పెద్ద ఎక్కువగా బాధించకపోవచ్చును. అందువలన ఎటువంటి బాధలు ఉంటాయనే విషయంలో శాస్త్రీయమైన విధానం లేదని చెప్పవచ్చు. అనుభవము, తార్కిక చింతనతో ఒక అవగాహనకి తప్పకుండా రావచ్చును. కొందరిలో విచిత్రంగా ఏ బాధలు వస్తాయో అనే మానసిక చింతనే పెద్ద సమస్యగా మారుతుంది. ప్రస్తుతంలో ఇటువంటి బాధలు పడుతున్నవారు ఎక్కువ శాతంగా ఉంటున్నారు. పూర్వం కంటే ఈనాడు సౌఖ్యాలు, స్వార్థం, కోరికలు పెరిగిపోయాయి. పూర్వం తమంత తాము ఎదగాలని కోరుకుంటే ఈనాడు తాము ఎదగడానికి మిగిలిన వారు ఏమైపోయినా పర్వాలేదనే ధోరణితో ఉంటున్నారు. దీనికి అనుగుణంగానే రెండింతల నిష్పత్తిలో ఈ దోషాల ప్రభావాలు పెరుగుతున్నాయి. దోషాలు రాకుండా ఏం చేయాలన్నా, ఎంత ఖరీదైన రత్నం పెట్టుకోవడానికైనా, ఎంత ధనం ఖర్చు చేయడానికైనా వెనకాడిన వారు ఎక్కువైపోయారు. ఇటీవల ఒక ఆయన తనకు భవిష్యత్తులో ఏర్పడబోయే ఏలినాటి శని దోషం ప్రభావం చూపించకుండా ఏదైనా మార్గం లేదా తాంత్రికం, అది తాంత్రికమైనా లేదా మరొకటిదైనా ఎంత ఖర్చైనా పర్వాలేదు అని చెప్పి అనడం జరిగింది. అంటే మీరు అనుభవించిన వలసిన ఫలితాల్ని మరొకరు భరించే అవకాశం ఏ విధంగా లేదో, అలాగే దీనికి అవకాశం లేదు. ఏలినాటి శని ప్రారంభమయ్యే సమయము, ఆ సమయంలో ఇతర గ్రహస్థితులు ఏర్పడే సమస్యలకు ఆధారంగా నిర్ణయించవలసి ఉంటుంది కనుక కొద్ది కాలం వేచి ఉండమని చెప్పడం జరిగింది. ఇది ఈ శని ప్రభావాల్లో ఉండే ప్రధానమైన లక్షణం. ఏలినాటి శని దశావాహనం ఇది కూడా తారాబలం తెలుసుకున్నట్టే తెలుసుకోవచ్చు. జన్మ నక్షత్రం నుంచి శని రాశి ప్రవేశం చేసే నాటి దిన నక్షత్రం వరకు లెక్కించి తొమ్మిది చేత భాగిస్తే శేషతుల్య వాహనంపై శని ప్రయాణం చేస్తాడు. ఆ వాహనములు వాటి ఫలితాలని దిగువలో పట్టికలో చూడొచ్చు. ఇందు తొమ్మిది సంఖ్యలకి తొమ్మిది జంతువులు గాడిద, గుర్రము, ఏనుగు, దున్నపోతు, సింహము, నక్క, కాకి, నెమలి, కుక్క అని తొమ్మిది వాహనాలు. అలాగే ఫలితం ఎలా ఉంటుందనే విషయాన్ని పట్టికలో చూడవచ్చు. దీన్ని ఎలా చూడాలి అంటే, ఉదాహరణకి ఒకరి జన్మ నక్షత్రం విశాఖ, శని మకర రాశులకు ప్రవేశించే నాటి దిన నక్షత్రం ఉత్తరాషాఢ. విశాఖ నుండి ఉత్తరాషాఢ వరకు ఆరు నక్షత్రాలు. ఇది తొమ్మిది నుంచి తొమ్మిదితో భాగించవలసిన పని లేదు కాబట్టి ఈ ఆరుని శేషంగా తీసుకుంటే దశావాహనం నక్క అవుతుంది. దీని ఫలితం ఆందోళనలు, విచారము అని తెలుస్తోంది. దీనికి అనుగుణంగా మనము మన యొక్క పద్ధతిలో మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. మరో పద్ధతిలో శని మకర రాశిలోకి ప్రవేశించే నాటి దిన నక్షత్రం ధనిష్ట. ఉత్తరం నుండి ధనిష్ట వరకు పన్నెండు నక్షత్రాలు. ఈ తొమ్మిదిచే భాగాలిస్తే తొమ్మిది పోను శేషం మూడు ఉంటుంది. అంటే దశావాహనం ఏనుగు అవుతుంది. దాని ఫలితం సుఖం. ఈ విధంగా మనం ఏలినాటి శని దశావాహనం బట్టి కొన్ని ఫలితాలని చక్కగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఏలినాటి శని దోషములు నివారణోపాయాలు. రోగ నిర్ధారణ చేయకుండా మందును నిర్ణయించడం ఎలాగో జాతకం పరిశీలించకుండా తెలియజేసే నివారణలు అటువంటివే వ్యర్థమవుతాయి. అయితే వర్తమానంలో ఈ కోవకు చెందిన వారు లెక్కకి మించి ఉండడంతో ఆ నివారణల్ని పాఠకుల విజ్ఞతకే వదులుతూ మా బాధ్యతగా కొన్ని నివారణలు తెలియజేస్తున్నాం. ఇక గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, శనికి పంగుపాదహ అనే పేరుంది. అంటే ఆయన కుంటి నడకవాడు అని మనకి పురాణాలు చెప్తున్నాయి. ఈ దోషకాలంలో కానీ దశాకాలంలో కానీ సాధారణంగా కీళ్ల నొప్పులు, కాళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు ఎక్కువగా కనిపిస్తాయి. శనైశ్వరునికి ప్రీతి కలిగించేలా ప్రవర్తించాలంటే నడక అనేది మంచి నివారణగా పెద్దలచే చెప్పబడింది. అవసరమైనప్పుడు తప్ప మిగిలిన సమయాల్లో నడవడం, దేవాలయాలకు నడక మార్గంలో వెళ్ళడం ఆయనకి ప్రీతిని కలిగిస్తుంది. కొన్ని ముఖ్యమైన నివారణలు పరిశీలిస్తే, శని దోషములతో పీడ పీడించబడే వారికి శమీ వృక్షాన్ని పూజించినా శీఘ్రమే ఆ దోషాలన్నీ తొలగిపోతాయని చెప్పి ఉంది. శనివారం ఏకభుక్త ఉండడం, శివాలయ దర్శనము, నవగ్రహముల చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేయడం దేవాలయాలకి నువ్వుల నూనె విరాళంగా ఇవ్వడం, శనికి తైలాభిషేకం చేయడం, నలచరిత్ర, సూర్యపురాణాంతర్గత శని చరిత్ర పారాయణ చేయడం. దీనికి శనీశ్వరుని దివ్య చరిత్ర అనే పేరుతో నాచే రాయబడిన గ్రంథం కూడా లభిస్తోంది. రావి చెట్టు మొదట్లో పంచదార కలిపిన నీరు లేదా పాలును కానీ ఈ రెండులో ఏదైనా ఒకటి అక్కడ పోసి ఆ తడిమట్టిని తిలకంగా ధరించడం ఓ చక్కటి నివారణగా పెద్దలచే చెప్పబడింది. గేదెలకు దున్నపోతులకు ఆహారం పెట్టడం, మద్యాన్ని లేదా నూనెను దానం చేయడం, శివునకు పాలతో అభిషేకం చేయడం, నల్లని కుక్కని పెంచడం, బాదంకాయలు పంచడం, పాత గుర్రనాడతో చేసిన ఉంగరం ధరించడం, అలాగే గుర్రనాడాన్ని తిరగేసి అంటే యు ఆకారంలో వచ్చే విధంగా ఇంటి గుమ్మానికి బిగించడం, అయ్యప్ప మండల దీక్ష ధారణ చేయడం, ఇటువంటి నివారణలు చక్కగా మనకి ప్రయోజనాన్ని కలిగిస్తాయి. ఈ వివరాలతో పాటు శనీశ్వరునికి సంబంధించిన మరిన్ని వివరాలు, శనిగ్రహ చరిత్ర, వీటిని నాచే రాయబడిన శనీశ్వరుని దివ్య చరిత్ర అనే గ్రంథంలో మీరు మరింత వివరంగా తెలుసుకునే అవకాశం ఉంది. ఈ గ్రంథం మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారి దగ్గర లభిస్తుంది. దీన్ని ఆన్లైన్లో డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ దేవుళ్ళు డాట్ కామ్ అనే సైట్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. నమస్కారం.